కిట్టజ్జ, మీరు కొన్ని స్టేట్స్ గురించి చెప్పారు. మరి మిగతా రాష్ట్రాల్లో సంక్రాంతి ఎలా ఉంటుంది?
భలే ప్రశ్న అడిగావు పుట్టి. ఇందాక కొన్ని స్టేట్స్ గురించి చెప్పాను కదా, ఇప్పుడు మిగతా వాటి గురించి కూడా చెప్తాను విను. హర్యానాలో మంటను వేసి లోహ్రీ జరుపుకుంటారు. హిమాచల్ ప్రదేశ్లో దీన్ని మఘీ అంటారు. ఉత్తరప్రదేశ్లో పవిత్ర నదుల్లో స్నానాలు చేసి దాన ధర్మాలు చేస్తారు. ఢిల్లీలో కూడా ప్రార్థనలు, డొనేషన్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. జమ్మూ కాశ్మీర్ మరియు లడఖ్లో ఈ రోజున వాతావరణ మార్పులను ఆహ్వానిస్తూ ప్రత్యేక ప్రార్థనలు చేసుకుంటారు. బీహార్లో దహీ చురా స్పెషల్. జార్ఖండ్లో తిలా సంక్రాంతి అంటారు. వెస్ట్ బెంగాల్లో పౌష్ సంక్రాంతి అని రకరకాల స్వీట్స్ చేసుకుంటారు. ఒడిశాలో మకర చౌలా నైవేద్యంగా పెడతారు. అస్సాంలో మాఘ్ బిహు అని పిలుస్తారు. సిక్కిం మరియు త్రిపురలో కూడా సాంప్రదాయబద్ధంగా పూజలు జరుగుతాయి. ఇక మిజోరాం, మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లో వారి వ్యవసాయ పద్ధతుల ప్రకారం పండగ చేసుకుంటారు. ఛత్తీస్గఢ్ మరియు మధ్యప్రదేశ్లో రైతులు వ్యవసాయ పూజలు చేస్తారు. ఇక కేరళలో శబరిమలతో పాటు చాలా చోట్ల స్పెషల్ పూజలు జరుగుతాయి. అక్కడ మకర జ్యోతి దర్శనము మరియు మకర విళక్కు చాలా ఫేమస్. గోవాలో కూడా అగ్రికల్చర్ బేస్డ్ సంప్రదాయాలే ఎక్కువ. పేర్లు వేరుండొచ్చు, సంప్రదాయాలు వేరుండొచ్చు. కన దేశంలో ఒక్కో ప్రదేశంలో, ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుక్కో పేరుతో ఈ పండగని ఎంతో వేడుకగా జరుపుకుంటారు.
Kutumba. Comic Kutumba, Comic Kutumba.